స్టార్ట్.
भारत माता की జై శ్రీరామ్. నేను సూటిగా సురేష్ షెట్కార్ గారికి మరి కొన్ని విషయాలు వివరించి అడుగుతాను, దానికి జవాబు ఇవ్వాలి సురేష్ షెట్కార్ నువ్వు. కారణం ఏంటంటే, మా తాత ఎమ్మెల్యే, మా అయ్య ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేని అంటుంటావు కదా, ఆలోచించుకొని మాట్లాడు కొద్దిగా. ఊరికే రాజకీయంగా ప్రతి వారు ప్రజల దగ్గరికి వెళ్తాము, ఓట్లు అడుగుతుంటాము, కానీ ఏదానికైనా హద్దు బద్దు ఉంది. మాట మాట్లాడితే మాటకు వాల్యూ కావాలా, రాజు లక్షణం ఎలా ఉండాలా? నీ తాత అంటావు, నీ అయ్యే ఎమ్మెల్యే అంటావు, నేను ఎమ్మెల్యే ఎంపీ అంటావు, మరి నీ మాటలో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి? చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నావు, దుర్భాష మాట్లాడుతున్నావు. నాకు జవాబు ఇయ్యి నువ్వు. అసలు రోడ్డు 161, 161 నేషనల్ రోడ్డు చేసింది ఎవరు? ఆలోచించు. నువ్వు ఎప్పుడు గెలిచినావు? 2009లో గెలిచినావు, 14 వరకు ఉన్నావు. మరి రోడ్డు ఎప్పుడు పూర్తి అయింది? అది ఆలోచించు. ఎవరికైనా బిడ్డ ఉంది, తల్లి ఉంది, చెల్లి ఉంది, భార్య ఉంది. ఎప్పుడైనా గర్భిణి అయితే అనుకోకుండా అదృష్టంగా భగవంతుడు మరి ఫలాన్ని ఇస్తుంటే ఆ గర్భిణి బిడ్డ 3 నెలలకు ముట్టాగిపోతుంది, 9 నెలలకు డెలివరీ అవుతుంది. మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అసలు మనిషిగా ఉన్నావా నువ్వు? నీకేమైనా జ్ఞానం ఉందా? ఆలోచన ఉందా సురేష్ షెట్కార్? ఎప్పుడు నువ్వు గెలిచింది? ఎప్పుడు నీకు ప్రజలు గెలిపించింది? 2009లో. అప్పుడు నా భార్య కూడా ఎమ్మెల్యేగా నిలబడ్డది, నీ కొరకు చేశాను నేను. ఆలోచించు. మరి 2009 నుంచి 14 ఎక్కడ? మన రోడ్ ఎప్పుడు పూర్తి అయింది? 2021 నుండి 23 వరకు పూర్తి అయింది రోడ్డు. మరి ఏ ఆలోచనతోనే మాట్లాడుతున్నావు? ప్రజలు ఇంత పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? ఇలాంటి మాటలు మానుకో, ధర్మానికి రా. నువ్వన్నా ఎన్నుపోటు పొడిచినావు, నువ్వన్నా నేనన్నా అవసరం వస్తే 99లో టికెట్ ఇవ్వకుంటే రాజశేఖర్ రెడ్డి 1999లో టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్గా వేశాను, కానీ ఎన్నుపోటు పొడవలే. నువ్వు ఎన్నుపోటు పొడిచావు. 2016లో కిష్టారెడ్డి ఎమ్మెల్యే చనిపోయిండు అనుకోకుండా నువ్వేం చేసావు అప్పుడు? నువ్వు ఎమ్మెల్యే ఎంబడి మన డాక్టర్ గారు ఎంబడి తిరిగినావు. డాక్టర్ పేరు ఆ?
సంజీవ్ రెడ్డి. సంజీవ్ రెడ్డి.
సంజీవ్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చింది అధిష్టానం, వాళ్ళ తండ్రి చనిపోతే. నువ్వేం చేసినావు సురేష్ షెట్కర్ చెప్పు నాకు. నువ్వు సంజీవ్ రెడ్డి గారు ఎంబడి తిరుక్కుంటా నీ తమ్ముని అందరికీ మళ్ళీ 5 కోట్ల రూపాయలు హరీష్ రావుతో తీసుకొని నెట్గా, నాతో ప్రూఫ్ ఉంది, 5 కోట్లు తీసుకున్నావు. తీసుకొని నువ్వు సంజీవ్ రెడ్డి ఎంబడి తిరుగుతూ పోయినావు, నీ తమ్మునికి బయట పంపించేసినావు, మొత్తం వ్యతిరేకం చేయించినావు. నారాయణఖేడ్లో ప్రతి గ్రామంలో ప్రతి ఓటరు నాయకుడు చెప్తాడు నీకు అన్యాయం చేసి ఓడగొట్టినావని. అది నీకుంది సంస్కారం, పార్టీలో ఉండి ఎన్నుపోట పొడిచేది. తల్లి మంచం ఎక్కే లక్షణాలు నీకున్నాయి. ఈరోజు మరి బసవేశ్వరుడి ఖాందాన్కు జన్మ తీసుకున్నారు. బసవేశ్వరుడు అంటే నిజమైన దేవుడు మీకు. మరి బసవేశ్వరుని లక్షణాలు నీకున్నాయా? ఈరోజు కూడా చెప్పుమను, నీ నారాయణఖేడ్ ప్రాపర్లో చెప్పుమను, నియోజకవర్గంలో చెప్పుమను, నీ తమ్ముడు నీవు కలిసి ఏం చేస్తుంటారు? మద్యమాంసము, డ్రింకు అన్నీ చేస్తుంటారు మీరు. ఇవాళ పతివ్రతను, నేను యోధుని, బీబీ పటేల్ అట్లున్నాడు ఇట్లున్నాడు. బీబీ పటేల్ ఇప్పుడున్న అభ్యర్థి ఎక్కడైనా తమ్ముడు ఎంబీ పటేల్ ఇద్దరు కూడా కోడి గుడ్డు తిన్న దాఖలాలు లేవు. నీ కథ ఎట్లా ఉంది మొత్తం మందికి తెలుసు. నువ్వు ఈ విషయాలు మానుకో, మానుకొని ధర్మానికి పో. ఓడడం గెలవడం సహజం. ఈరోజు నేను ఛాలెంజ్ ఇస్తున్నా సురేష్ షెట్కర్, ఈరోజు ఎక్కడైతే మీ దగ్గర పెద్ద శంకరంపేటలో సభ పెట్టిండో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ సభపై అంతా డూప్లికేట్ నా కొడుకులే ఉన్నారు. ఒక్కడు కూడా ఒరిజినల్ చేయి గుర్తులో లేడు నాలాగా. నేను 1978 జనవరి 16న నన్ను ఎన్నుకున్నారు చేతి గుర్తు మీద, ఇందిరాగాంధీ పేరు మీద. ఒకే ఒక్కటి ఉన్న ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నన్ను పక్కన పెట్టి దుర్మార్గులందరూ నారాయణఖేడ్ మన మొత్తం నియోజకవర్గం కాకుండా జహీరాబాద్ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న మా జోగిపేట్ ఎమ్మెల్యే దామోదర్ కూడా ఇప్పుడు మంత్రి ఉన్నాడు. ఆయన కూడా వాళ్ళ తండ్రి రెడ్డి కాంగ్రెస్లో ఉండే, ఇందిరాగాంధీని ద్రోహం చేసిండు. అందరూ ఎలాంటి దుర్మార్గులు పార్టీలు మార్చిన వాళ్ళు అక్కడ సభ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చెప్పండి, కామారెడ్డిలో ఉన్న ఇద్దరు నాయకులు, ఒకడికేమో నిజామాబాద్ పంపించాడు మొహమ్మద్ అలీ షబీర్కు, ఇంకొకడికేమో 10-20 కోట్లు తీసుకొని మదన్ మోహన్ రావుకు ఎల్లారెడ్డికి పంపించిండు. చెప్పమని, ఇది కరెక్టా కాదా చెప్పమను ముందు నాకు. రేవంత్ రెడ్డి గారిని సార్కు పోయి అడుగు, ముఖ్యమంత్రికి. ఆయన మూడు పార్టీలు మార్చిండు, రెండు సార్లు ఇండిపెండెంట్ జెడ్పీటీసీ ఎమ్మెల్సీ గెలిచిండు, సైకిల్ గుర్తులో పోయిండు, చేతి గుర్తుకు వచ్చిండు, చేతి గుర్తుకు వచ్చి ఒరిజినల్ చేతి గుర్తులకు అందరికీ నేలమట్టం చేసి పడేసిండు. నా రాజ్యం నడిపిస్తాడు అంటాడు కలియుగ అంతం లోపల. చెప్పమను, బాన్సువాడకు వచ్చినోడు ఎక్కడోడు? నాలుగు సార్లు ఎల్లారెడ్డిలో గెలిచాడు కారు గుర్తు, మళ్ళా బీజేపీలో వర్క్ చేశాడు. ఆలోచించమను. ప్రతి వాళ్ళు ఇప్పుడు నారాయణఖేడ్లో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మీరు చేసే కష్టాలకు ఓడిపోయి మళ్ళా 2018లో బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డాడు. నిలబడ్డా లేదా? మీ దగ్గర ఉన్న క్యాంప్ అంతా ఇప్పుడు ఎక్కడైతే పెద్ద శంకరంపేటలో సభ పెట్టారో ఆ సభలో అందరూ పార్టీ మార్చిన వాళ్ళే. దామోదర్ రాజనరసింహ ఏం బాధ పెట్టాడో భార్యకు, ఏ అవస్థలు పెట్టాడో, ఆమె కూడా బీజేపీ కండువా వేసుకున్నది అందరికీ తెలుసు. మీకు ఇలాంటి మాటలు మానుకోండి దయచేసి. మీకు దమ్ముంటే పిలవండి, ఎక్కడికైనా నేను వస్తాను. ఎంత దుర్మార్గులు, ఎన్ని తప్పులు చేస్తారో నేను చెప్తాను. ఇవన్నీ మానుకో. తప్పక నేను గ్యారంటీ ఇస్తున్నా సురేష్ షెట్కర్, 20, 25, 30 వేల మెజార్టీ నీ నారాయణఖేడ్లో వస్తుంది. నిజమైన దేశభక్తులు ఏడు నియోజకవర్గాలలో మీ దగ్గరనే ఉన్నారు నారాయణఖేడ్లో. దేవుడి ఆధీనంలో ఉన్న ప్రజలు, ఓటర్లు ఉన్నారంటే నారాయణఖేడ్లో ఉన్నారు. తప్పక మరి నరేంద్ర మోడీ గారి రాజకీయంలో నరేంద్ర మోడీ గారు కూడా చూడండి, కాంగ్రెస్ పార్టీలోకి అడగండి, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి పెళ్లి కాకుండా రెండు సార్లు దేశాన్ని పాలించాడు ప్రధానమంత్రిగా. ఈరోజు నరేంద్ర మోదీ కూడా పిల్లలు, ఇల్లు అన్నీ ఏమీ లేకుండా దేశ ప్రజలైన కాంగ్రెస్ నాయకులు మరి తెలంగాణకు ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు ప్రజలు. ఎన్నో వాగ్దానాలు చేశాడు, ఎక్కడ అమలు చేస్తాడో అది భగవంతుడికి తెలుసు. కానీ ప్రజలు ఇంత స్వచ్ఛంగా ఎన్నుకొని మెజార్టీ ఇచ్చినాక మాటి మాటికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మంత్రివర్గ సహచరులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, నాయకులు కానీ మాటి మాటికి మరి మమ్మల్ని ముట్టుకుంటే భగ్గుమని కాలిపోతారు బీజేపీలు కానీ ఇతర నాయకులు అంటున్నాడు. దానికి కారణం ఏంటి? రాజశేఖర రెడ్డికి ఎవరైనా ముట్టుకున్నారా? దీన్ని ఆలోచించండి. మీరు బుద్ధిమంతులు, జ్ఞానస్తులు కదా, మీరు చాలా చదువుకున్న మేధావులు కదా. రాజశేఖర రెడ్డికి ఎవరు ముట్టుకున్నారు? మనకు జన్మించిన తండ్రి ఉన్నాడు పైన, మన కర్మతోని మనం వెళ్తుంటాము. ఈ మాటలన్నీ మానుకోండి, ప్రజా సేవకు రండి. ఏదైతే మీరు ధర్మాన్ని పాటిస్తారో, మాటకు కట్టుబడి ఉంటారో, రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తున్నాను, సురేష్ షెట్కార్ మీకు వచ్చి చెప్తాడు, లేకుంటే ఏమో నేను, నువ్వు చెప్పినవి అమలు చేయి. దళితులకు, మాల మాదిగోలకు ఏమిస్తాడు కేసీఆర్? మేమిస్తాం 12 లక్షలు అన్నావు, అది అమలు చేయి. 2 లక్షలు అయితే ఒట్టు పెట్టుకున్నావు, ఇమానం చేస్తున్నావు. ఇమానం ఎప్పుడు చేస్తాడు మనిషి? ప్రమాణం ఎప్పుడు చేస్తాడు? వాల్యూ తగ్గినప్పుడు చేస్తాడు. మరి అవన్నీ మానుకొని అమలు చేయి నువ్వు. అప్పుడే నేను